సో అక్కడ వాళ్ళు ప్లే చేస్తుంది ఒక స్పెషల్ మ్యూజిక్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ డబుల్స్ అని చెప్పేసి అని ఒకటి ఇస్తున్నారు. ఇది మనకి సేమ్ మన ఇండియాలో చోలే భటూరే లాగా ఉంది. తినగ తినగ వేము తీయనుండు అన్నట్టు యాక్చువల్లీ తింటుంది బాగానే అనిపిస్తుంది. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్లో స్టోర్స్ అన్నీ కూడా సేమ్ మనకి ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయి. మనకి ఇక్కడ నాన్ వెజే కాకుండా వెజ్ ఆప్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో ఇక్కడ స్టోర్స్ అన్నీ సాయంత్రం మ్యాక్సిమం 5 గంటలకు ఓపెన్ అయ్యి 12 1 గంటల వరకు చాలా ఉంటాయంట. కొన్ని అయితే ఉదయం వరకు కూడా ఉండే స్టోర్స్ ఉన్నాయి. సో ఇక్కడ మొక్కజొన్న కంకి తీసుకున్నా, కాల్చి ఇచ్చారు, సూపర్గా ఉంది. నాకు ఈరోజు చాలా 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 చిరాకు వచ్చేసింది. సో చాలా కంట్రీస్కి, చిన్న చిన్న దేశాలు వాటికి మనకి వీసాస్ అనేది ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి అసలు ఇవ్వట్లేదు. సో ఇన్ని రకాల ఛాలెంజెస్ తోటి ఇండియన్ పాస్పోర్ట్ మీద 100 దేశాలు తిరగాలి అనే ఒక కోరికతో నేను వెళ్తున్నాను చూడండి. సో నాకే ఈరోజు మెంటలెక్కిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK, మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను Trinidadలో ఉన్నాను. ఇక్కడ నుంచి నేను గయానాకి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాను. యాక్చువల్గా నాకు ఈరోజు చాలా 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 చిరాకు వచ్చేసింది. సో చాలా కంట్రీస్కి, చిన్న చిన్న దేశాలు వాటికి మనకి వీసాస్ అనేది ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి అసలు ఇవ్వట్లేదు. సో ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి వీసాస్ ఇవ్వట్లేదు, ప్లస్ కనీసం ఈ వీసా ఆప్షన్ కూడా లేదు. అది కేవలం ఓన్లీ యుఎస్ లేదా యూకే నేషనల్స్కి లేదా చిన్న చిన్న దేశాల వాళ్ళకి, చిన్న చిన్న ఐలాండ్స్ కంట్రీస్ వాళ్ళకి ఇచ్చిన ప్రిఫరెన్స్, ఇంపార్టెన్స్ మన ఇండియన్ పాస్పోర్ట్కి ఏమాత్రం లేదు. అసలు ఎంత దారుణంగా ఉందంటే పొద్దున్న దాదాపు 5-6 గంటల పాటు కూర్చొని ఏ కంట్రీకి అప్లై చేయాలి, ఏ కంట్రీకి వెళ్ళాలి, ఎందుకంటే చాలా చోట్ల కొన్నేమో UK visa, US visa, మన షెంగెన్ వీసా ఉంటే అలౌ చేస్తున్నారు, కొన్నేమో అసలు అలౌ చేయట్లేదు. సో గయానా వీసాలో యాక్చువల్ వీసా ఆన్ అరైవల్ అనేది ఆప్షన్ ఉంది, కానీ దానికి ఖచ్చితంగా ఒక హోస్ట్ కానీ లేకపోతే ఎవరైనా ఒక స్పాన్సర్ లెటర్ కావాలంట, అది ఎవరు దొరకట్లేదు. సో నాకైతే ఈరోజు టార్చర్ అయిపోయింది. ఈరోజు యాక్చువల్ గయానా వెళ్ళాల్సింది క్యాన్సిల్ అయిపోయింది. అది I could not go, ఎందుకంటే నాకు వీసా పర్మిషన్లు కానీ అప్రూవల్ కానీ రాలేదు కాబట్టి అది క్యాన్సిల్ చేసేసుకున్నా. నెక్స్ట్ ఇంకా సురినామ్ అప్లై చేస్తుంటే దానికి ఈ వీసా ఆప్షన్ ఉంది, కాకపోతే వారం రోజుల 10 రోజులు తీసుకుంటారని చెప్పేసి అన్నాడు. అందుకని అంత టైం లేదని ట్రాన్సిట్ వీసా అప్లై చేశాను. ట్రాన్సిట్ వీసాకి నెక్స్ట్ కంట్రీకి అక్కడ నుంచి ఫ్రెంచ్ గయానా, ఫ్రెంచ్ గయానాకి నాకు షెంగన్ వీసా ఉంది కాబట్టి అలౌ చేస్తారని అనుకుంటున్నా, కానీ there is no guarantee. So French Guiana, French Guiana నుంచి మార్టినెక్, మార్టినెక్ నుంచి వేరే ఇంకో నెక్స్ట్ కంట్రీకి నేను బుక్ చేసుకోవడం జరిగింది. సో ఇలా నేను ఒక దాదాపు ఒక 6-7 అవర్స్ పాటు ప్లానింగ్ చేసుకుని, ఇవన్నీ చిన్న చిన్న ఐలాండ్సే. నేను ఏంటంటే మన ఒక్కొక్క కంట్రీలో 2 to 3 days, కొన్ని కొన్ని కంట్రీస్లో ఓన్లీ 1 డే. ఎందుకంటే ఒకటి కంట్రీ చాలా చిన్నది, రెండోది ఎక్స్ప్లోర్ చేయడానికి ఏముండదు, రెండోది మనకి అక్కడ ఒక్కసారి మిస్ అయితే 1 వీక్ 10 డేస్ వరకు ఇంకో ఫ్లైట్స్ ఉండవు. సో అక్కడ స్టక్ అయిపోతాం, ఇరుక్కుపోతాం. అలా ఉండకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని నేను రకరకాల ట్రావెల్ ఐటనరీస్ అన్నీ ప్లాన్ చేస్తూ ఉన్నా. సో ఫైనలీ ఇప్పటికైతే ఒకటి బుక్ చేసుకున్నా, ఒక నెక్స్ట్ 5 కంట్రీస్ నెక్స్ట్ 7 డేస్లో ట్రావెల్ చేయడానికి. కానీ గ్యారంటీ లేదు, ఎందుకంటే వాళ్ళు అక్కడ లోపలికి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు అలౌ చేస్తారా లేదో తెలియదు. సో సురినామ్ అంటే ఇప్పుడు నేను ఈ పర్టికులర్ వీడియో వచ్చేప్పటికి సురినామ్ వీసా, సురినామ్లో నేను ఆల్రెడీ ఉండి ఉండాలి అప్పుడు ఈ వీడియో వచ్చేప్పటికి. ఒకవేళ నేను సురినామ్కి వెళ్ళలేదు అని అంటే వాళ్ళు ఒకవేళ అలౌ చేయకపోతే మళ్ళీ ఇంకా నెక్స్ట్ కంట్రీ ఏంటనేది తెలియదు. సో ప్రాబ్లం ఏంటంటే ప్రతి దానికి వీసాస్కి మనం ముందే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలి, అకామిడేషన్ బుక్ చేసుకోవాలి, ఇవన్నీ చేయాలి. సో ఆ తర్వాత నెక్స్ట్ జర్నీ బుక్ చేస్తాం, ఎందుకంటే మనం రిటర్న్ జర్నీ కాదు ఇది, మళ్ళీ వెనక్కి రాము కాబట్టి. సో అక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి కాబట్టి. సో ఒక్క కంట్రీలో ఎక్కడన్నా ఆగిపోయామంటే ఆ కంట్రీ నుంచి మళ్ళీ నెక్స్ట్ కంట్రీకి వెళ్ళడానికి ఆప్షన్ లేదు, బ్రేక్ అయిపోతుంది. So the whole chain will get broken. నాకు ఫ్లైట్ టికెట్స్ వేస్ట్ అయిపోతాయి, అకామిడేషన్ వేస్ట్ అయిపోతుంది, అన్ని కష్టం అయిపోతుంది. నెక్స్ట్ అదే రోజు వెంటనే అప్పటికప్పుడు ఫ్లైట్స్ దొరకవు మనకి ఇక్కడ. మనకి ఈజీగా ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళలేము. సో ఇన్ని రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. సో ఇన్ని రకాల ఛాలెంజెస్ తోటి ఇండియన్ పాస్పోర్ట్ మీద 100 దేశాలు తిరగాలి అనే ఒక కోరికతో నేను వెళ్తున్నాను చూడండి. సో నాకే ఈరోజు మెంటలెక్కిపోయింది, సో బుర్ర బద్దలెక్కిపోయింది. సో చాలా చాలా కష్టమైపోయింది. కానీ మొత్తానికి కొంత ప్లానింగ్ అయితే చేసుకుని బుకింగ్ అయితే చేస్తాను కొన్ని కంట్రీస్కి. సో చూద్దాం, ఒకవేళ అలౌ చేసేటైతే అలౌ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. So I'm hoping that they will allow. ఆ తర్వాత అక్కడ నుంచి చూసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వర్షం పడింది. సో దానివల్ల బయటికి వెళ్ళే అవకాశం లేకుండింది. సో దానివల్ల ఈరోజు అంతా నా ప్లానింగ్ అంతా చేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఈరోజు ఇప్పుడు ఒక కల్చరల్ టూర్కి వెళ్ళబోతున్నాం. So Trinidad special cultural tour అనమాట ఇది. సో ట్రినిడాడ్లో ఇక్కడ మనకి మంచి మంచి ఇక్కడి లోకల్ ఇన్స్ట్రుమెంట్స్తో జరిగే ఒక టూర్ అనమాట. అది ఎలా ఉందనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం, చూసి ఎంజాయ్ చేద్దాం. సో చూస్తూ ఉండండి, బాయ్.
Here they brought a lot of seeds with them, plants, different things like that.
ఇది Ariapita avenue. so ఇక్కడే Maximum Trinidad యొక్క నైట్ లైఫ్ అంతా కనిపించదు అనమాట.
Other than so.
Friends, నేను ఇక్కడ ట్రినిడాడ్లోని స్టీల్ ప్యాన్ బ్యాండ్ దగ్గరికి వచ్చేసాను. సో స్టీల్ ప్యాన్ బ్యాండ్ అనేది ప్రపంచంలో ఓన్లీ ట్రినిడాడ్లో మాత్రమే కనిపిస్తుంది. ఇది వీళ్ళకి మాత్రమే యునీక్ అండ్ వీళ్ళ స్పెషల్ కల్చరల్ ఈవెంట్ అనమాట, స్పెషల్ కల్చరల్ మ్యూజికల్ ఐటమ్ ఇది. సో ఇప్పుడు ఇక్కడ మనకి వెనకాల కనిపిస్తుంది వాళ్ళ co founders of this particular band. And ఇలాంటి బ్యాండ్స్ మల్టిపుల్ బ్యాండ్స్ ఉన్నాయి ట్రినిడాడ్లో. సో ట్రినిడాడ్లో ఇది వీళ్ళకి కల్చరల్ ఈవెంట్ అండ్ స్పెషల్ అని చెప్తున్నా కదా, దేంతో తయారు చేశారో చూసుకోండి. సో ఇవన్నీ ఆయిల్ క్యాన్స్ అనమాట, ఆయిల్ ట్యాంక్స్ తోటి వీళ్ళు తయారు చేసిన బ్యాండ్ అనమాట ఇది. సో వీళ్ళు దాంట్లోంచి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని కనిపెట్టి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని మ్యూజిక్ని రాబట్టి వాటికి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు వాటిని పేరు తెచ్చుకున్నారు. సో అక్కడ వాళ్ళు ప్లే చేస్తుంది ఒక స్పెషల్ మ్యూజిక్ అనమాట. ఈ స్టీల్ ప్యాన్ బ్యాండ్ వాళ్ళు ప్లే చేస్తున్న మ్యూజిక్ అనేది చాలా స్పెషల్. సో దీని యొక్క విశేషాలండి, విశిష్టతలు ఏందనేది మనం పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు వీడియో రికార్డింగ్ not allowed అన్నారు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా, వాళ్ళు ఏంటంటే ఒక మ్యూజికల్ కాంపిటీషన్కి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారంట. సో వాళ్ళ మ్యూజిక్ అనేది ఎవరికి బయటికి వెళ్ళకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని రికార్డింగ్ not allowed అన్నాడు. సో రికార్డింగ్ చేయొద్దు. సో ఫొటోస్ అయితే తీసుకొని ఆ ఫొటోస్ మీకు అప్లోడ్ చేసి పెడతాను. ప్లస్ ఇక్కడ ట్రినిడాడ్ యొక్క నేషనల్ ఇన్స్ట్రుమెంట్ వచ్చి స్టీల్ ప్యాన్. సో ట్రినిడాడ్ యొక్క నేషనల్ ఇన్స్ట్రుమెంట్ స్టీల్ ప్యాన్. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆయిల్ అండ్ గ్యాస్ రిజర్వ్స్ చాలా ఉండడం ఏర్పడడంతో వీళ్ళు వీటిని పెద్ద పెద్ద బ్యారల్స్లో స్టోర్ చేసేవాళ్ళు అనమాట. ఆ స్టోర్ చేసిన బ్యారల్స్లోంచి ఒక ఇన్స్ట్రుమెంట్ అనేది ప్రిపేర్ చేసి ఆ ఇన్స్ట్రుమెంట్లోంచి ఈ పర్టికులర్ మ్యూజికల్ అనేది తయారు చేస్తారనమాట. సో అలా అందుకే ఇది steel pan band. So this is very unique to Trinidad. And ఎలా అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు బోల్డ్ అంతమందిని స్లేవరీతోటి తీసుకొచ్చారు. సో మనకి అందరికీ తెలిసిందే, ఆఫ్రికా నుంచి బోల్డ్ అంతమంది బానిసల్ని తీసుకొచ్చారు. సో ఆఫ్రికాలో వాళ్ళకి రకరకాల ట్రెడిషన్స్ ఉంటాయి, రకరకాల అవి ఉంటాయి. అయితే వాళ్ళకున్న ట్రెడిషన్స్లోంచి పుట్టిందే ఈ పర్టికులర్ స్టీల్ ప్యాన్ బ్యాండ్ అనమాట. సో ఏంటి అని అంటే, సో ముఖ్యంగా మూడు రకాల తెగలు ఉంటారు ఈ ట్రినిడాడ్లో. ఒకటి ఆఫ్రికన్స్, వాళ్ళని బానిసల్లాగా తీసుకొచ్చారు. రెండు ఇండియన్స్, వాళ్ళని కార్మికుల్లాగా శ్రామికుల్లాగా తీసుకొచ్చారు. కొంతమంది వాళ్ళనేమో మన ఇండియన్స్తో ఏమో ఇక్కడ వ్యవసాయం చేయించేవాళ్ళు, ముఖ్యంగా వీళ్ళు ఇక్కడ చెరుకు పండించేవాళ్ళు. అండ్ చైనీస్ వాళ్ళని, కొంతమంది చైనీస్ వాళ్ళని ఇక్కడ రైల్వే లైన్స్ కోసం తీసుకొచ్చారు. సో అందువల్ల ఇక్కడ మనకి ఇండియన్స్ ఉంటారు, ప్లస్ ఆఫ్రికన్స్ ఉంటారు. సో వాళ్ళకు 40%, వీళ్ళకు 40%, ఇలా multiple ethnic groups of people అనేది ట్రినిడాడ్లో ఉండడం అనేది కామన్ అనమాట. సో ఈ ట్రినిడాడ్లో వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు వీళ్ళందరినీ ఒక తెగ నుంచి ఒక తీసుకొచ్చిన మనుషుల్ని ఒకటే గ్రూప్లో పెట్టకుండా ఈ బానిసలందరినీ మల్టిపుల్ గ్రూప్స్లో పెట్టేవాళ్ళు అనమాట. సో అలా మల్టిపుల్ గ్రూప్స్లో ఉన్న వాళ్ళు ఒక గ్రూప్ నుంచి ఇంకో గ్రూప్కి కమ్యూనికేట్ చేసుకోవడానికి ఇలా డ్రమ్స్ పైన కొన్ని రకాల మ్యూజికల్, ఒక రకమైన మ్యూజికల్ వాయిద్యంతో వాళ్ళు వాయిస్తూ ఒకరినొకరు కమ్యూనికేట్ చేసుకునేవాళ్ళు. ఆ వాయిద్యం అనేది, ఆ వాయించడం అనేది, ఆ కమ్యూనికేషన్ అనేది ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్గా ఈవెన్చువల్గా తయారయ్యి అది ఇక్కడ ట్రినిడాడ్ నేషనల్ మ్యూజిక్ అవుతుందని, ప్లస్ ఒక నేషనల్ ఇన్స్ట్రుమెంట్ అవుతుందని నాకు తెలిసి ఎవరు ఊహించుండరు. 17th 18th సెంచరీస్లో అలా జరిగేది. ఓవరాల్గా ఇప్పుడు దీనికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. అండ్ వాళ్ళు ఇవన్నీ ఏంటంటే స్టీల్ బ్యారెల్స్ ఉంటాయి కదా, సో ఆయిల్ క్యాన్స్, దాంట్లోంచి ఆయిల్ క్యాన్స్లోంచి వీళ్ళు వీటిని ప్రిపేర్ చేస్తారనమాట. ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనేది రకరకాల ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని ప్రిపేర్ చేసి వాటిని ఇక్కడ ప్లే చేయడం అనేది జరుగుతుంది. సో కొన్నేమో నికెల్ తోటి, అంటే కొన్నేమో క్రోమ్ తోని ప్రింట్ చేస్తారు, కొన్నేమో కలర్ మాత్రమే చేస్తారు అనమాట. సో మెయిన్ థింగ్ ఏంటంటే క్రోమ్ కలర్ చేసినా చేయకపోయినా కూడా దాంట్లో ఉండే ఆ ఇన్స్ట్రుమెంట్లో ఉండే వాయిద్యం విలువ అనేది సేమ్ ఉంటుంది. కాకపోతే క్రోమ్ అనేది కేవలం ఆ ఇన్స్ట్రుమెంట్ యొక్క లైఫ్ అనేది పెంచడం కోసం, రస్ట్ రాకుండా, తుప్పు పట్టకుండా ఉండడం కోసం మాత్రమే చేస్తారు అనమాట. సో ఇది ఈ ట్రినిడాడ్ ఇన్స్ట్రుమెంట్ యొక్క, స్టీల్ ప్యాన్ ఇన్స్ట్రుమెంట్ యొక్క స్పెషాలిటీ. అండ్ ఈ దేశం యొక్క, ఈ పర్టికులర్ దేశంలో ఈ పర్టికులర్ ఈ మ్యూజిక్ యొక్క ఇంపార్టెన్స్ అన్నమాట. చూస్తున్నారుగా ఆడ ప్లే చేసిన వాళ్ళందరూ కూడా సో స్టీల్ ప్యాన్స్ బేస్ చేసుకుని తయారు చేసిన ఇన్స్ట్రుమెంట్స్ని వాడుతున్నారు అనమాట. సూపర్ ఉంది కదా, నాకైతే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో మనల్ని వీడియో తీయనిస్తే బాగుండేది, వీడియో తీయనియట్లేదు కాబట్టి ఓన్లీ దూరం నుంచి చూపిస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి. సో ఒక్కో దేశంలో ఒక్కో రకమైన ట్రెడిషన్, ఒక్కో రకమైన మ్యూజిక్. సో ఎన్ని ఎన్ని దేశాలు, ఎన్ని మ్యూజిక్స్, ఎన్ని రకాల ట్రెడిషన్స్ కదా. సో ఇక్కడ ట్రెడిషన్ ఇది. సో వీళ్ళ ట్రెడిషన్ ప్రకారం వీళ్ళు ఫాలో అవుతూ ఇది home grown Trinidad based instrument and Trinidad based music అనమాట. సో మ్యూజిక్ అనేది ఇది మన బరాత్లో యూజ్ చేసే మ్యూజిక్ లా అనిపిస్తుంది మన ఇండియాలో, కానీ అయినా ఎంత బాగుందో. వీళ్ళు ఒక సింక్రనైజ్డ్ వేలో ఒక బాగా ప్రాక్టీస్ చేసి చేస్తున్నారు కదా, సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తాను నేనైతే. వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఈ పర్టికులర్ మ్యూజిక్ని ఒక ట్రెడిషన్ లా ఫాలో అవుతూ చేస్తున్నారు. సో మళ్ళీ మనం ఈ సవానా చుట్టూ తిరుగుతున్నాము. సో అది largest round about in the world అని చెప్పాను కదా, దాదాపు 4 కిలోమీటర్ల చుట్టూ అనమాట. ఇదంతా కూడా single one way road. So బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంతకుముందే కల్చరల్ షో చూసారు కదా, దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ night street food, local Trinidad street food ఎలా ఉంటుంది అనేది మనకి ఇప్పుడు చూపించబోతున్నారు, చూద్దాం. ఈ బిల్డింగ్ని National Academy of Performing Arts అంటారు, నాపా బిల్డింగ్ అంటారు. సో ఇది మనకి సిడ్నీలోని ఓపరా హౌస్ లాగే సిమిలర్గా ఉంది బిల్డింగ్. సో వీళ్ళు ఆర్ట్స్ కోసం కట్టుకున్న బిల్డింగ్ అనమాట ఇది. మనం ఇప్పుడు సవానా లోపలికి వచ్చేసాము. ఆ సవానా లోపలనే ఒక స్ట్రీట్ ఫుడ్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. సో దాని లోపల ఇక్కడ దొరికే రకరకాల స్ట్రీట్ ఫుడ్స్, వాళ్ళు ఇక్కడ తినే ఆప్షన్స్ ఏంటనేది ఎక్స్ప్లోర్ చేద్దాం. మనకు హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఎట్లయితే నైట్ ఫుడ్ స్ట్రీట్ ఉంటుందో ఇక్కడ అలా ఫుడ్ స్ట్రీట్ అనేది ఇక్కడ ఈ సవానా లోపల పెట్టారనమాట. బోల్డ్ అని కార్లు ఇక్కడ పార్క్ చేసి ఉన్నాయి. ఆడికెళ్ళి చూసుకున్నాం ఎలా ఉందనేది. ఇంతకుముందు చూపించాను కదా National Academy of Performing Arts అని, ఇది ఇక్కడే ఎదురుగానే ఉంది. ఇదంతా కూడా సవానా అనమాట. సో సవానా అంటే ఒక పరేడ్ గ్రౌండ్స్, ప్లే గ్రౌండ్స్ టైప్లో అనుకోవచ్చు. ఇదంతా కూడా కంప్లీట్ మొత్తం హోల్ సర్కిల్ అంతా కూడా వన్ వే అనమాట. సో ఈ పరేడ్ గ్రౌండ్స్ చుట్టూరా రోడ్ ఉంది, అందుకే this is the largest Round about in the world దాదాపు 4 కిలోమీటర్లు అనమాట, 4 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి మొత్తం అన్ని స్ట్రీట్ ఫుడ్, రకరకాల స్టోర్స్ అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ డబుల్స్ అని చెప్పేసి అని ఒకటి ఇస్తున్నారు. ఇది మనకి సేమ్ మన ఇండియాలో చోలే బటూరే లాగా ఉంది. సో ఇది బటూరే అనుకోవచ్చు లేదా పూరి అనుకోవచ్చు. అండ్ దానిపైన చోలే. సో దాని బదులు ఇక్కడ ఈ మనకి చిక్ పీస్ కర్రీ అండ్ దాంట్లో what options you have?
Tamarind sauce, cilantro, that's the tamarind sauce is sweet, cilantro, and hot sauce.
Tamarind sauce, so చింతపండు సాస్ లేదంటే hot sauce. So can I have the tamarind and the hot sauce little bit? So దానిపైన మనకి మిక్స్ చేసి ఇస్తున్నారు అనమాట. సో will see ఎలా ఉంటుంది అనేది టేస్ట్. సో ఈ టేస్ట్ అనేది ఇక్కడ ఇది ఇక్కడ Trinidad స్పెషల్ స్ట్రీట్ ఫుడ్ అనమాట ఇది. సో మామూలుగా కరేబియన్లో కూడా వీళ్ళు తింటూ ఉంటారు. మామూలుగా నేను బార్బడోస్లో కూడా చూసాను ఇలాంటిది. కొంచెం మనం బటూరేకి పూరికి ఒకవేళ మన పానీపూరి సబ్జీ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. సో కొంచెం డిఫరెంట్గా టేస్ట్ బాగానే ఉంది, బట్ it's okay, good. తినగా తినగా వేము తీయనుండు అన్నట్టు యాక్చువల్లీ తింటుంది బాగానే అనిపిస్తుంది. మనకు మెయిన్గా పానీపూరి ఇష్టం కాబట్టి పానీపూరిలో ఉండే బఠానీలో ఇక్కడ పెట్టారు. సో ఇదైతే నాకు టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా అనుకోవచ్చు మన ఇండియన్ ఫుడ్ కాకుండా ఒక లోకల్ ఫుడ్ ట్రై చేయడము, టేస్ట్ చేసి చూడడం. యాక్చువల్గా టేస్టింగ్ కూడా బాగుంది. సో చూడటానికి కొంచెం మన లోకల్ ఇండియన్ ఫుడ్లా ఉన్న అనిపించేసరికి తింటున్నాను కానీ but it is actually good. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్లో స్టోర్స్ అన్నీ కూడా సేమ్ మనకి ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయి. ఇవన్నీ సవానాలో సెటప్ చేశారు. ఇక్కడ నూడిల్స్, ఫ్రైడ్ రైస్, ఈవెన్ ఆమ్లెట్స్తో సహా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ లోకల్లో దొరికే సీ ఫుడ్, ఆబ్వియస్లీ ఒక ఐలాండ్ అంటే సీ ఫుడ్ అనేది చాలా కామన్. సో సీ ఫుడ్ అలాంటి ఆప్షన్స్ కూడా ఇక్కడ కనబడుతున్నాయి. సో ఇక్కడ వీళ్ళకి నైట్ టైంలో ఇక్కడ ఫుడ్ ఆప్షన్స్ అనేది కూడా ఉన్నాయన్నమాట. జనరలీ ఐలాండ్స్లో 7:30 8 కాగానే ఏమీ దొరకవు, నైట్ అంతా కంప్లీట్ ఖాళీ అయిపోతుంది, ఫుడ్ అనేది ఆప్షన్స్ దొరకవు. అలాంటిది ఇక్కడ ఫుడ్ ఆప్షన్స్ ఉండడం అనేది it's actually Trinidad అనేది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రాపర్ ఐలాండ్ అనమాట. ఈ ఐలాండ్స్ అనేవి రెండు రకాలు, ఒకటి వాల్కానిక్ ఐలాండ్, ఇంకోటేమో tectonic island. So volcanic island అంటే వాల్కానిక్ మూమెంట్ వల్ల సో అవి కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఐలాండ్స్ లాగా ఏర్పడతాయి. సో వాటిలో మనకి కొండలు గుట్టలు ఎక్కువ, ప్లస్ అంతేకాకుండా వాల్కనోస్ కూడా ఉంటాయి అన్నమాట వాటిలో. కానీ ఇవి టెక్ట్రానిక్. టెక్ట్రానిక్ అంటే కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని వేల సంవత్సరాల పాటు భూమిలో జరిగే రకరకాల ప్రకంపనలు ప్లస్ దాంట్లో కలిగే ఎర్త్ క్వేక్స్ ఇవన్నీ కలిపి ఒక ఐలాండ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఇది టెక్టానిక్ ఐలాండ్ అనమాట ఈ ట్రినిడాడ్ అనేది. సో ప్లస్ ట్రినిడాడ్ అంతకుముందు సౌత్ అమెరికాతో పాటు కలిసి ఉండేది అనమాట. సో అమెరికా వాటితో పాటు కలిసి ఉండేది. దాని తర్వాత కొంత ల్యాండ్ అనేది కట్ అయిపోయి ఓవరాల్గా అంతకుముందు ఒక ల్యాండ్ కనెక్షన్ కూడా ఉండేది దీనికి సౌత్ అమెరికా తోటి. అది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వెనిజువెలాలోని ఒక భాగంలో ఇది ల్యాండ్ కనెక్షన్ అనేది కూడా ఉంది. ఇప్పుడు కూడా చిన్న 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 చిన్నగా కొన్ని లైన్స్ లాగా ఉన్నాయి తప్పించి ఒరిజినల్ లైన్ అనేది లేదు. ఇది ఇప్పుడు కంప్లీట్ ఐలాండ్ అనుకోవచ్చు. కానీ ఇక్కడ చాలా పెద్దది. ప్లస్ ఇది టెక్టానిక్ కాబట్టి ఇక్కడ మంచి మంచిగా పంటలు పండుతాయి. ఈ సాయిల్ చాలా బాగుంటుంది. ప్లస్ అన్ని రకాలు వీళ్ళు ఏంటంటే వీళ్ళు సెల్ఫ్ సఫిషియంట్ అనమాట. వీళ్ళకి ఎవరిపైన డిపెండెన్సీ అవసరం లేదు. ఈవెన్ కార్స్ కూడా చూసుకుంటే బార్బడోస్లో కానీ, లేకపోతే సెంట్ కిట్స్లో కానీ, లేకపోతే సెంట్ లూషియాలో కానీ మామూలుగా యూఎస్లో దొరికే రేట్స్ కంటే 2 to 3 times ఎక్కువ కాస్ట్ ఉంది. కానీ అదే ఇక్కడ కార్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ సేమ్ ప్రైస్లో దొరుకుతున్నాయి. సో ఒక 20%, 10%, 20% మాత్రమే కాస్ట్ ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి అన్ని సెల్ఫ్ గ్రోన్ అనమాట. సో వీళ్ళకి టూరిజం పైనే డిపెండెన్సీ ఏం లేదు. వీళ్ళ ఓన్ సెట్ ఆఫ్ పంటలు పండించుకుంటారు. ప్లస్ వీళ్ళ ఓన్ ఇంపోర్ట్స్ ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎవ్రీథింగ్ is there. So అందువల్ల ఈ పర్టికులర్ ట్రినిడాడ్ అనేది చాలా డెవలప్డ్ కంట్రీ. అండ్ చాలామంది అంటే దాదాపు ఒక 15 లక్షల మంది నివసించే అతిపెద్ద one of the biggest Caribbean islands. మనకి ఇక్కడ నాన్ వెజే కాకుండా వెజ్ ఆప్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో మనకి మొక్కజొన్న కంకి కాల్చిస్తున్నాడు. ప్లస్ మొక్కజొన్న కంకి ఉడకబెట్టేది కూడా దీంట్లో మనకు ఆప్షన్ ఉంది. సో ప్లస్ కార్న్ సూప్ కూడా ఉంది. సో వీటిలో అంటే ఇవన్నీ వెజిటేరియన్ ఆప్షన్స్ ఉన్నాయి. వీటిలో they can also have chicken and non veg options also mix చేస్తారు. సో ఇది ఉడకబెట్టిన మొక్కజొన్న కంకి. మనకి ఆబ్వియస్లీ వెజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో నైట్ టైము ఇక్కడికి వస్తే ట్రినిడాడ్లో ఎండిపోవాల్సిన అవసరం లేదు. వెజిటేరియన్స్ అయినా సరే ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు. యాక్చువల్గా నాకు ఈరోజు తెలిసింది ఏంటి అని అంటే ట్రినిడాడ్లో మన ఇండియన్స్ చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళకి వాళ్ళ ఇండియా ఇంతవరకు ఎప్పుడు రాకపోయినా సరే సో ఇండియన్ ట్రెడిషన్స్ చాలా వరకు తెలుసు. ప్లస్ అంతేకాకుండా వాళ్ళు ఇప్పటికీ వెజిటేరియన్స్గా చాలామంది ఉన్నారు ఇక్కడ కూడా. సో ఇక్కడ కూడా వెజిటేరియన్ సర్వైవ్ అయ్యే అవకాశం ఉంది. సో Caribbean Islandsలో కూడా ట్రినిడాడ్కి వచ్చేటైతే మనకి వెజిటేరియన్ ఫుడ్ దొరుకుతుంది. సో మనకి ఉప్పు కారం కలిపేసి ఇమ్మంటే ముందే కాల్చేటప్పుడే ఉప్పు కారం కలుపుతున్నాడు అనమాట. జోమో ఫుడ్స్ అని చెప్పేసి అని వీళ్ళు అవైలబుల్ ఉన్నారంట. సో నైట్ అంతా కూడా అవైలబుల్ ఉంటారు. So this is good. So ఇక్కడ స్టోర్స్ అన్నీ సాయంత్రం మ్యాక్సిమం 5 గంటలకు ఓపెన్ అయ్యి 12 1 గంటల వరకు చాలా ఉంటాయంట. కొన్ని అయితే ఉదయం వరకు కూడా ఉండే స్టోర్స్ ఉన్నాయి. కొన్ని మధ్యాహ్నమే ఓపెన్ అయ్యి కొంచెం తొందరగా వెళ్ళిపోతారు. సో బేసిక్లీ వాళ్ళ ఇష్టం అనమాట. సో ఇవన్నీ కూడా ఇదంతా కూడా స్టోర్స్ కోసం పెట్టిన స్పేస్ కాబట్టి ఏ టైంకైనా రావచ్చు, ఏ టైంకైనా వెళ్ళొచ్చు. సో ఈ పర్టికులర్ స్టోర్ వాళ్ళు మాత్రం ఈవినింగ్ 5కి వచ్చి వీళ్ళు 1-1:30కి వెళ్ళిపోతారంట. సో ఇది ఈ పర్టికులర్ స్ట్రీట్ ఫుడ్ ఏరియా అనమాట. సో నాకు ముఖ్యంగా చాలా నచ్చేది ఏంటంటే వెజిటేరియన్ ఆప్షన్స్ దొరకడం ఒకటి, రెండోది ఐలాండ్స్లో ఇలా మిడ్ నైట్లో కూడా ఫుడ్ దొరకడం సూపర్. సో ఇక్కడ మొక్కజొన్న కంకి తీసుకున్నా, కాల్చిచ్చారు, సూపర్గా ఉంది.
ఇక్కడ సాయిల్ ప్రొడక్షన్ బాగుంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. మంచిగా కాల్చిచ్చారు. సో సూపర్గా ఉంది, excellent taste. Thank you Jomo Foods. చూసారుగా ఎలా అనిపించింది? ఇది cultural ride and street food అనమాట. సో ఇక్కడ మనకి బేసిక్లీ ట్రినిడాడ్లో దొరికే స్ట్రీట్ ఫుడ్ ఎలా ఉంటుంది అండ్ ఇక్కడ వీళ్ళ కల్చరల్ ఇన్స్ట్రుమెంట్ ఏంటి, వీళ్ళ నేషనల్ ఇన్స్ట్రుమెంట్ ఏంటి, ఆ ఇన్స్ట్రుమెంట్ని వీళ్ళు ఎలా వాడతారు అనేది ఈరోజు మనం చూసుకున్నాం అనమాట. It's a very small and short ride. And అక్కడ మాత్రం నాకు ఈరోజు మాత్రం ఒక పర్టికులర్ విషయం చెప్పడానికి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఈ ట్రినిడాడ్లో చాలా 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 డేంజరస్ అంట నైట్ టైం, ముఖ్యంగా పోర్ట్ ఆఫ్ స్పెయిన్లో వెళ్ళడం అనేది. నాకు అక్కడ స్టోర్ అతను, నేను యాక్చువల్గా ఇండియన్ రెస్టారెంట్లో, నేను ఏదైతే మనం ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ తిన్నామో అదే రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ చేశాను, వెళ్ళి పికప్ చేసుకుందామని. సో నడుచుకుంటూ వెళ్ళలేదు, ఈవెన్ ట్యాక్సీలు వెళ్ళినా కూడా ట్యాక్సీ వాళ్ళు కూడా దొంగతనం చేసే అవకాశం ఉంది. మన దగ్గర నుంచి మన డబ్బులన్నీ లాక్కుంటారు, ఫోన్ కూడా లాక్కుంటారు అని చెప్పేసి చాలా భయపెట్టేశారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్సెస్ అయినాయి కాబట్టి చెప్పారనమాట. సో సేఫ్గా ఉండండి, నైట్ టైము ట్రావెల్ చేయకండి అని చెప్పి చెప్పారనమాట. సో ట్రినిడాడ్లో అలా ఉంది. ఇప్పటిదాకా చూసుకుందంతా ఒక ఎత్తు, సో చాలా బాగుంది అని, ప్లస్ మనకి వీళ్ళు సెల్ఫ్ సఫిషియెంట్ అని ఇవన్నీ అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే సో ఇలా సిచ్యువేషన్స్ ఇలా కూడా ఉన్నాయి. అందుకని we have to be very careful, very cautious ఎక్కడికి వెళ్ళినా సరే. సో నైట్ టైం నేను మామూలుగా జనరల్గా బాగా తిరుగుతూ ఉంటాను, నైట్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది. సో ఇక్కడ మాత్రం ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలని అర్థమైంది. So that's it guys. So this is RK signing off for today and see tomorrow. Take care, bye.